మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 7 నుంచి 18 వచనాలు మనం క్లుప్తంగా ధ్యానం చేసుకుందాం ఈరోజు. ఇక్కడ కనిపించే స్త్రీ పేరు హన్నా. ఇక్కడ ఒక అతను ఉన్నారు, అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఎల్కానా అనే అతనికి హన్నా, పెనిన్నా. మనం మొదటి నుంచి కనుక చూసుకుంటే మనకి వచనాలన్నీ కనపడతాయి. హన్నా, పెనిన్నా. ఈ హన్నాకేమో పిల్లలు లేరు, పెనిన్నాకి పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు పిల్లలతో పాటు ఏటేటా షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళి దేవునికి వాళ్ళు అర్పించేవారుగా, వాళ్ళకున్న అర్పణలు అర్పించేవారుగా ఇక్కడ వాక్యం మనకు తెలియజేస్తా ఉన్నది. అయితే హన్నాకి పిల్లలు లేరు. వాళ్ళు ఎప్పుడైతే అర్పణ అర్పించడానికి వెళ్ళారో తన భర్తకు ఇంకొక భార్యగా ఉన్న పెనిన్నా ఆమెను ఎప్పుడు కూడా బాధ పెడతా ఉంటదంట. మాటలతో పిల్లలు లేనందుకు బాధ పెడతా ఉంటది. కానీ ఆమె భర్త అయిన ఎల్కానా ఏం చేస్తున్నాడంటే ఆమెకి 2 పాలు ఇస్తున్నాడంట. ఆమెను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు ఆమె భర్త, హన్నా భర్త అయిన ఎల్కానా తనని ఎక్కువగా ప్రేమిస్తూ తనకి 2 పాలు ఇస్తా ఉన్నాడు. అయినా సరే వాళ్ళు తన భర్త తను ఎంతగా ప్రేమిస్తున్నప్పటికీ 2 పాలు ఇస్తున్నాడు. తన తోటి ఆమెకి ఒక్క పాలు ఇచ్చిన వాళ్ళ కుమారులందరికీ కుమార్తెలందరికీ పాలు ఇస్తున్నప్పటికీ కూడా ఇక్కడ హన్నా చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఆమె విసిగిస్తూ వచ్చిందంట. మనం 6వ వచనం ఒకసారి చూసుకుందాం. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపం పుట్టించుచూ వచ్చెను. కోపం పుట్టించుచూ వచ్చెను, ఒకసారి కాదండి. అసలు మనం ఏదైనా విషయం మీద మనకి కోపం వస్తే ఏం చేస్తాం? బాగా బాధ కలిగితే ఏం చేస్తాం? బాగా కోపం వస్తే ఏం చేస్తాం? మనల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళని తిడతాము. ఏ విషయం మీద మనం కోపం ఉన్నామో దాన్ని బట్టి విసుగుదల చెందుతాము. కానీ దేవుని సన్నిధికి ఆ టైంలో మనం వెళ్ళి ప్రార్థన చేయగలుగుతామా? సంతోషంగా భోజనం చేయగలుగుతామా? మనం బాగా కోపంలో ఉన్నప్పుడు, బాగా బాధలో ఉన్నప్పుడు భోజనము చేయలేము, సంతోషంగా ఉండలేము, ప్రార్థన కూడా చేయలేము. కానీ ఇక్కడ మనం హన్నాని మనం చూసుకున్నట్లయితే అలా ఆమె వైరి అయిన పెనిన్నా కోపం పుట్టించు వచ్చినప్పటికీ కూడా ఆమె భర్త అంటున్నాడు,
ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుటై ఉండగా, హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా అది ఆమెకు కోపము పుట్టించెను గనుక ఆమె భోజనము చేయక ఏడ్చుచు వచ్చెను.
సేమ్ అలాగే ఆమె భోజనం చేయకుండా ఆమె పెట్టిన నిందలను బట్టి, అవమానాలను బట్టి ఏడుస్తా ఉన్నది భోజనం మానేసి. అప్పుడు ఆమె భర్త అయిన ఎల్కానా ఏమంటున్నారంటే 8వ వచనం, ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనం మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. భర్త ఓదారుస్తున్నాడు. ఇప్పుడు ఆమె భర్త ఎంతగా ఓదారుస్తున్నాడంటే, నీకు పిల్లలు లేరని నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? 10 మంది కుమారుల కంటే నేను నీకు గొప్ప కాదా? నేనున్నాను కదా నిన్ను చూసుకోవడానికని ఎంతగానో సమర్థిస్తూ ఓదారుస్తూ ఉన్నాడు. అలా మాట్లాడినప్పుడు ఆమె భర్తతో కలిసి అన్నం తిని తర్వాత చేసిన పని ఏంటంటే షిలోహులో ఉన్న మందిరం దగ్గరికి వెళ్ళింది. భర్త అలా చెప్పిన తర్వాత 9వ వచనం, వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తర్వాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభం దగ్గరనున్న ఆసనం మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలయనగా హన్నా తన మనసులో చెప్పుకొనుచుండెను. ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడకయుండెను గనుక ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొని, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉందువు? నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా. ఇప్పుడు అక్కడికి ఉన్న మందిరంలో, షిలోహులో ఉన్న మందిరంలో ఆమె ప్రార్థన చేసుకుంటా ఉంది. తనకున్న శ్రమను, నిందను, అవమానాల్ని ఆమె తలపోసుకుంటూ ఆమె బహుగా ఏడ్చుచూ ప్రార్థన చేసుకుంటుందండి. ప్రార్థన చేసుకుంటూ యెహోవాకి నిబంధన చేసుకుంటుంది. నీవు నా శ్రమను చూసి నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నాకు ఒక మగపిల్లని దయచేయి, నేను అతని తల మీదకి మంగళకత్తి రాకుండా బ్రతుకు దినములన్నిటినీ నీకే అప్పగిస్తానని చెప్పేసి ఒక మంచి మొక్కుబడి చేసుకుని ఆమె అలా కంటిన్యూస్గా ప్రార్థన చేస్తా తన లోపల తను చేసుకుంటుంది, బహిరంగంగా చేయట్లేదు. తన పెదాలు కదులుతున్నప్పుడు ఏలీ ఉన్నాడు కదండి అక్కడ, యాజకుడైన ఏలీ ఆమెను చూస్తూ ఆమె పదాలు మాత్రమే కదులుతుంది కానీ ఆమె మాట ఏది కూడా బయటికి రావట్లేదు. ఎంతగా ఉంది, ఎలా ఉంది, మత్తులో ఉందనుకుని అతను అడుగుతున్నాడు ఏమంటే, మత్తురాలై ఉన్నదనుకుని, ఎంతవరకు నీవు మత్తురాలై ఉంటావో, ద్రాక్షారసం నీ యొద్ద నుంచి తీసివేయమని చెప్పినప్పుడు ఆమె చెప్పిన సమాధానం, హన్నా, అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. నీ సేవకురాలనైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు. అత్యంతమైన కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొని చుంటిన నేను. మనం ఇక్కడ వాక్యాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసిన వారమై ఉన్నాం. అత్యంత కోప కారణం అంట 16వ వచనం రెండో లైన్లో చూడండి. అత్యంత కోప కారణం. మనకి ఎవరి మీదైనా అసలు పట్టరానంత కోపం వస్తే ఏం చేస్తాం? అయితే కొట్టేస్తాం. మనకి శక్తి ఉన్నంత వరకు గట్టిగా అరిచి అరిచి తిడతాం, కొడతాము. లేకపోతే నలుగురు దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి ఎంతగానో వాళ్ళని బ్యాడ్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మనం హన్నా గారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయం, ఆమెకి అత్యంత కోప కారణం ఉన్నప్పటికీ ఆమె వైరి అయిన పెనిన్నా కోపం పుట్టించుచూ వస్తున్నప్పటికీ కూడా ప్రతిసారి ఆమె మందిరానికి వెళ్ళినప్పుడు ఏంటి, ఎప్పుడు పడితే అప్పుడు ఆమెను విసిగిస్తూ ఉన్నప్పుడు ఆమెకున్న కోపాన్ని బట్టి తన ఆత్మని యెహోవా సన్నిధిని కుమ్మరిస్తూ ఉన్నది. ఎందుకంటే ప్రయాసపడి భారం మోస్తున్న వారికి, సమస్త జనులకి విశ్రాంతినిచ్చేది యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన సన్నిధిలోనే సమాధానం ఉంది, అది ఎటువంటిదైనప్పటికీ కూడా. ఇక్కడ ఆమెకి సంతానము లేక ఒక గొడ్రాలుగా ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో నిందలు అవమానాలు భరిస్తున్న ఆమె ఇంకా విసిగిపోయి విసిగిపోయి చాలా కోపం వచ్చేసి దేవుని సన్నిధికి వచ్చి దేవునితో తన బాధను, తన ఆత్మను కుమ్మరిస్తుంది. మనము ఈ విధంగా ఏ రోజైనా ఒక విషయాన్ని బట్టి ప్రార్థన చేసిన వారముగా ఉన్నామా? మనల్ని మనం ఒకసారి ఆలోచించుకుందాము. ఇక్కడ ఆమెకున్న నింద అవమానం ఏంటి? పిల్లలు లేరని. ఆమె మంచి మొక్కుబడి చేసుకుని దేవునితో ఏమనింది? నీవు నాకు మగపిల్లనివ్వి. చాలా స్పెసిఫిక్గా అడుగుతుంది, నాకు ఒక బిడ్డనివ్వి, లేకపోతే ఎవరో ఒకళ్ళు అబ్బాయినా అమ్మాయినా పర్లేదని అడగట్లేదు. ఆమె చాలా ఖచ్చితంగా అడుగుతుంది, నాకు మగపిల్లనివ్వు, నేను నీకు మంగళ కత్తి రాకుండా తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికి రానీక వాడు బ్రతుకు దినములన్నిటి నీ సన్నిధిలోనే ఉంచుతానని చాలా క్లియర్గా, చాలా స్పెసిఫిక్గా ఆమెకి ఏదైతే కావాలో దాన్ని దేవునికి చెప్పుకుంటూ తన ఆత్మలో ఉన్న నిట్టూర్పులు, దుఃఖము, వేదన ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నదంతా కూడా తన ఆత్మని మొత్తం కుమ్మరించేసుకున్న తర్వాత ఆమె చెప్తున్నది, అత్యంతమైన కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడిచుచు నాలో నేను దీన్ని చెప్పుకుంటున్నా నేను. ఆమె ఎవరికెళ్ళి చెప్పినా ఆమెకి సమాధానం దొరుకుతుందా? ఎవరైనా పిల్లల్ని ఇవ్వగలరా? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, మనకందరికీ తెలిసిన వాక్య భాగం కదండి. అందుకే ఆ యెహోవా దగ్గరే నాకు దొరుకుతుంది సమాధానం అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి తనకున్న కోపానంతా మనుషుల మీద రుద్దలేదు, కానీ తన ప్రార్థనలో తన ఆత్మని దేవుని ఎదుట కుమ్మరించుకొని ప్రార్థన చేస్తుంది, బహుగా నిట్టూర్పులు విడిచుచు. అప్పుడు ఏలి గారు ఏమంటున్నారంటే 17వ వచనం, అంతటా ఏలి, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదును గాక అనెను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. దేవుని వాక్యం మనకి చాలా స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, మీరు ప్రార్థన చేసేటప్పుడు ఏదైతే అడుగుతున్నారో దాన్ని పొంది ఉన్నారని నమ్మమని వాక్యం సెలవిస్తా ఉన్నది. మనం ఒక్కసారి ఆ వచనాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త 21వ అధ్యాయము. మత్తయి సువార్త 21వ అధ్యాయము మనము 18 నుంచి 22 వరకు చూసుకుంటే అక్కడ ఉన్న సందర్భం ఏంటంటే, ఆయన దారిలో వెళ్తూ ఒక అంజూరపు చెట్టుని చూస్తారు. దానికి ఫలాలు ఏమన్నా ఉన్నాయేమని చెప్పేసి. అక్కడ ఫలాలు లేనప్పుడు ఆయన చెప్పిస్తారు, ఇంక నువ్వు ఎన్నటికీ కాపు కాయకుందువు గాక అని చెప్పినప్పుడు ఆ క్షణమే అంజూరపు చెట్టు ఎండిపోతుంది. శిష్యులు అది చూసి ఆశ్చర్యపడి అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయినని చెప్పుకొనిరి. అప్పుడు యేసు ప్రభువారు చెప్తున్న సమాధానం, మీరు విశ్వాసము కలిగి సందేహపడకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దాన్ని చేయటం మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడదు గాక అని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులకి చెప్తున్నారు. ఈ అంజూరపు చెట్టు ఎండిపోవడం కాదు, మీరు సందేహింపకుండా మీరు ఏది అడిగితే అది మీకు వస్తుంది. మీరు ఎప్పుడు ప్రార్థన చేశారో అప్పుడే మీకు పొందుకుంటారు. విశ్వాసం కలిగి సందేహింపకుండిన ఎడల. మనకు ఉండవలసింది విశ్వాసము. మనకు ఉండకూడనిది ఏంటంటే సందేహం ఉండకూడదు. దేవుడు నాకు ఇది చేస్తాడా చేయడా అనేటువంటి సందేహం లేకుండా విశ్వాసం కలిగి నా దేవుడు నాకు కార్యం చేస్తాడని చెప్పేసి నమ్మి మనం గనక సందేహం లేకుండా హన్నా గారి వలె ప్రార్థన చేస్తే, హన్నా అక్కడ తన ఆత్మను కుమ్మరించిన తర్వాత మనము కరెక్ట్గా 18వ వచనము చివరి చూసుకుంటే మొదటి సమూయేలు మొదటి అధ్యాయము 18వ వచనము చివర, నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. ఎన్ని అవమానాలండి, ఎన్ని నిందలు ఆవిడికి, గొడ్రాలు, ఇంకే నీకు పిల్లలు పుట్టరు, ఇంకెందుకు నీ జీవితం, అలాంటి మాటలు ఎన్నో మాటలు పడుంటది కదా. ఎందుకంటే పక్కనున్న ఆమెకి తన వైరి అయిన పెనిన్నాకి కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారని చెప్పేసి 4వ వచనంలో ఉంది. పెనిన్నాకు కుమారులను కుమార్తెలను, అంటే చాలా సంవత్సరాలు అయితేనే కదా అంతమంది పిల్లలు కుమారులు కుమార్తెలు వస్తారు. సో అన్ని సంవత్సరాల నుంచి ఆమె అన్ని నిందలు అన్ని అవమానాలు భరించినప్పటికీ ఒక్కసారిగా దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించుకుంది. అత్యంత కోపకారణాన్ని బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు బహుగా ఏడ్చుచు తనకున్న బాధనంతటినీ తీర్చగల దేవునికి తను మొర్ర పెట్టుకుని తర్వాత ఏం చేసింది? నా దేవుడు నాకు ఈ కార్యం చేస్తాడు, నేను ఆయనకి చెప్పి ఉన్నాను అని చెప్పేసి నాట నుండి దుఃఖముఖిగా ఉండుట మానెను. భోజనం చేయుచు, చూడండి ఆ వచనం 18వ వచనం చదువుతున్నాను. ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందుదును గాక నేను. తరువాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. భోజనం చేయుచు అందరూ అనే మాటలను బట్టి ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు భోజనం మానేసి వీక్ అయిపోయిందో ఏమో మనకైతే తెలియదు. కానీ ఆ తర్వాత దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్న తర్వాత ఆమె ఎప్పుడు కూడా భోజనం మానలేదంట. దుఃఖముఖిగా ఉండడం మానేసింది. ఎందుకంటే నా దేవుడు నాకు ఇస్తాడు అన్న కాన్ఫిడెన్స్తో విశ్వాసంతో ఆమె తిరిగి వెళ్ళింది. దేవుడు అదే విధంగా ఆమెకి ఎవరినిచ్చారు? ఆమె కన్న కుమారుని పేరేంటి? సమూయేలు గారు. ఆ తర్వాత వచనాలు మనం చూసుకుంటే, తర్వాత వారు ఉదయం మందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతటి ఎల్కానా తన భార్యకు హన్నాను కూడెను, యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే కనుక ఎన్ని సంవత్సరాల నుంచో ఉన్న మనకి నిందలు కానీ శ్రమలు కానీ అవన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. చూస్తున్న మనకి చాలా అసాధ్యాలుగాను, చాలా పెద్ద పెద్ద కొండల్లాగాను, పెద్ద పెద్ద పర్వతాల్లాగాను కనిపిస్తాయి. అది మనం దొర్లించగలమా? అసలు నా జీవితంలో ఇలాంటివి మనం చేయగలమా అనుకుంటాం. కానీ దేవుడు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే అవన్నీ కూడా క్షణంలో తారుమారైపోతాయి. ఇక్కడ హన్నా గారి జీవితంలో తనకున్న నింద, అవమానం, బాధ, వేదన అంతా కూడా తన దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించింది ఆమె. 15వ వచనంలో చివరి మాట, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. ఈరోజు మనము ఈ హన్నా గారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు అనేకమైన నిందలు, అవమానాలు, ఒక్కొక్కరికి జాబ్ గురించి అవ్వచ్చు, ఒక్కొక్కరికి పిల్లల గురించి అవ్వచ్చు, ఒక్కొక్కరికి కుటుంబాల గురించి అవ్వచ్చు, ఎటువంటిదైనప్పటికీ కూడా మనకి జవాబు దొరికేది దేవుని సన్నిధిలో ఆయనకి ప్రార్థన చేయటం ద్వారా మాత్రమే అని గ్రహించి, ఆమెకున్న హన్నా గారు ఏ విధంగా అయితే తనకున్న నిట్టూర్పులు ఏంటో అవనివ్వండి, కోపం ఏంటో అవనివ్వండి, ఏడ్పు ఎంత ఉన్నప్పటికీ కూడా వెళ్ళి ఎల్కానా దగ్గర కాదు, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర కాదు, వేరే వాళ్ళ దగ్గర కాదు, దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంది. ఆ విధంగా కనుక ఈరోజు మనం ఆయన పాదాలు పట్టుకుని మనకున్న సమస్యలు, వేదనలు, మనకున్న ప్రతి కష్టాన్ని కనుక ఆయనతో చెప్పుకోగలిగితే హన్నా వాళ్ళే ఖచ్చితమైన తీర్మానం, ఖచ్చితంగా మనకి ఏది కావాలో అది మనం అడిగినప్పుడు దేవుడు మనకి దయచేస్తాడని మనం గట్టిగా విశ్వసించి నమ్మగలిగితే దేవుడు ఖచ్చితంగా కార్యం చేయడానికి ఆయన అయితే సిద్ధంగా ఉన్నారు. ఆ రోజు హన్నా జీవితంలో కార్యం చేసిన దేవుడు ఈ రోజు మీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ప్రజలందరూ జరగవని చెప్పే కార్యాలు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. దయచేసి ఈ రోజు ఎవరైనా ఎటువంటి బాధలు, ఇబ్బందుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్క దాని నుంచి విడిపించడానికి దేవుడు మాత్రమే సమర్థుడు. సో మనం ఆయన మీద మన విశ్వాసాన్ని నిలిపి సందేహింపకుండా మనకున్న ప్రతి మనవిని ఆయన సన్నిధిలో కుమ్మరించుకుందాము. సమస్త మహిమ దేవునికే చెల్లును గాక. ఈ మాటలు విన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.